తెలుగుదేశం కార్యకర్తలకు, janasena సైనికులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు అభినందన సత్కారం అంటే మీరందరూ ఈ పార్టీలో, తెలుగుదేశం పార్టీలో ఎంతో కష్టపడి పార్టీని ముందు నడిపించి ఈ పదవులు మీ కష్టానికి ఫలితం అనిపి అనిపిస్తున్నారు మీరు. ఎందుకంటే పదవులన్నాయి ఊరికనే రావు, మనం ఎంతో కష్టపడితేనే పార్టీకి సంబంధించిన పదవులు వస్తాయి. కానీ పదవులు మనకి అలంకారంగా ఉండకూడదు, పదవులు మనకి బాధ్యతగా ఉండాలి. ఈ బాధ్యత మీరు నెరవేర్చుకోవాలి. ఈ అభినందన సభతో స్టార్ట్ అయ్యి రేపు ఎలక్షన్ అయిన తర్వాత ఆదిరెడ్డి వాసు గారికి పెద్ద ఎత్తున అభినందన సభ జరగాలి. అప్పటి వరకు మీరు నిరంతరం పోరాడుతూనే ఉండాలి. ఎందువలనంటే మన సైకో ఈ సీఎం ఆయన ఎలక్షన్ల ముందు ప్రతి ఒక్కల నెత్తి మీద చెయ్యేసి నేను దళిత పక్షపాతిని అని ప్రతి ఒక్కరిని కూడా మోసం చేశాడు. మోస మోసపూరితమైన హామీలు కూడా ఇచ్చాడు. కానీ ఈరోజు అత్యంత దారుణంగా బలైపోయేది ఎవరు ఉన్నాయంటే దళితులు మాత్రమే. ఎందువల్లంటే మన జిల్లాలోనే, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే ఒక దళిత యువకుడిని మర్డర్ చేసి ఆ ఒక ఎమ్మెల్సీ, వైసీపీ సంబంధించిన ఎమ్మెల్సీ ఇంటికి పార్సల్ చేసిన వైనం మీరు మర్చిపోకూడదు. అంతేకాదు, చాలా దారుణాతి దారుణమైన దళితుల మీద దాడులు జరిగాయి రాష్ట్రంలో. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని రాబోయేది ఇప్పుడు వరకు ఒక లెక్క, ఇక నుంచి janasena tdp కలయిక అందరికీ లెక్క తీర్చాలి అని మనస్ఫూర్తిగా కోరుతూ ఆదిరెడ్డి వాసు గారికి మీరందరూ కూడా చాలా అందరూ చెప్తున్నారు మెజార్టీ మెజార్టీ కాదు, అవతలోడికి డిపాజిట్లు రాకూడదు, అది మేము కోరుకున్నది. మెజార్టీ సంస్థ డిపాజిట్లు రాకూడదు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఐక్యంతో పోరాడదాం, ఆదిరెడ్డి వాసు గారిని గెలిపించుకుందాం. జై janasena, జై tdp. Thank you.